Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా pebbair మండలంకు సంబంధించిన pebbair santha శనివారం జరుగుతుంది. ఇవి మన pebbair santha రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత. ఇక్కడ పాల పండ్ల దూడలు అయితే రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం పేరేనా?
సరే.
సరే, యా ఊరు మనది?
కోదాడ.
కోదాడ. ఏం ధర చెప్పారు కోడిదూడలని?
76.
ఎంతనా?
76.
76,000 చెప్పడం అయితే జరుగుతుంది. పాల పండ్ల దూళ్ళు అయితే అన్నీ ఉంటాయి. కోదాడ సంత ఫేమస్. మంచి మంచి దూళ్ళు అయితే బేరసులు తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఫోన్ నెంబర్ చెప్తానా?
63
63
00 399 269.
00 399 269. ఎవరికన్నా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కోడిదూళ్ళని అయితే రేట్ అయితే అడిగి తెలుసుకుందాం.
తాడి తాడు చేసుకోవాలంటే 5,000.
చూస్తున్నారు కదా.
అవి రెండు అప్పలది మందే, అవతల మందే.
ఏం పేరన్నా?
సాంబ.
సాంబా. ఎక్కడ మనది?
కోదాడ.
కోదాడ. ఏం ధర చెప్పారు కోడిదూళ్ళని?
85,000.
మొత్తం మూడు కంబైండ్ కలిసి 85,000.
మూడా? అవి రెండే చెప్పింది.
ఈ రెండో జత 85,000. ఇది సింగిల్
సింగిల్ 45,000.
45,000 చెప్పారు. అన్న మీరు బేరస్తులు కదా, ప్రతి వారం అయితే శనివారం సంతకు బేరం వస్తారు. కోదాడ సంత ఏ వారం ఉంటుంది?
ఆదివారం.
ఆదివారం కోదాడ సంత ఉంటుంది. వీటి రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, తగ్గే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
అదే నెంబర్ మా.
సేమ్ నెంబర్. ఇద్దరు కంబైండ్ ఇవి దూళ్ళు, 5 దూళ్ళు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా,
5 కాదు, 11 జాతలు ఉన్నాయి.
మొత్తం ఎన్ని తెచ్చారు?
11.
ఇవి కూడా మీవేనా?
మొత్తం మన అప్పేట దాకా.
అక్కడ దాకా
అవి కూడా లేపు.
చూస్తారు కదా, ఈ దూళ్ళు మొత్తం అయితే కోదాడ సంత నుంచి వచ్చినాయి. ఇక్కడ నుంచి ఇక్కడ తాడు కట్టేసారు, వీడి వరకు వీళ్ళవే. చూస్తున్నారు కదా, రేటు నచ్చినట్టు అయితే బేరస్తులకు అయితే ఫోన్ చేయండి. ఫోన్ చేసి వీటి ధర అయితే అడిగి తెలుసుకోండి. ప్రతి వారం వస్తుంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.